రైతులకు ఆయన ఏం చేశాడు మీ అందరికీ గుర్తుందా? గుర్తుందా? ఏకంగా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు. చేశాడా? చేశాడా? రెండు చేతులు పైకెత్తాలా బా, ఇలా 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 ఇలా. రైతులకు పగటిపూటే పన్నెండు గంటల పాటు ఉచిత విద్యుత్ ఇస్తానన్నాడు. ఇచ్చాడా? రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా. బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్నాడు. బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్నాడు. విడిపించాడా? విడిపించాడా? రెండు చేతులు పైకెత్తాలబ్బా, ఇలా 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 ఇలా. ఏ ఒక్కటైనా చేశాడా? ఏ ఒక్కటైనా చేశాడా? పైగా రైతులకు సున్నా వడ్డీ ఎగరగొట్టేశాడు. ఇన్పుట్ సబ్సిడీ సైతం రెండు వేల పదిహేడు నుంచి ఎగ్గొట్టేశాడు. కరెంటు విషయంలోనూ బకాయిలే, ధాన్యం సేకరణలోనూ బకాయిలే, రైతుల నుంచి కొనుగోలు చేసిన విత్తనాలను సైతం ఇవ్వకుండా బకాయిలే. ఇవి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చేసిన ఆయన చరిత్ర. ఇక ఒక్కసారి మరి మీ జగన్ ఏం చేశాడో ఒకసారి ఆలోచన చేద్దామా? మరొకసారి మీ బిడ్డ ఏం చేశాడో ఒకసారి ఆలోచన చేద్దామా? మీ బిడ్డ తొలిసారి ముఖ్యమంత్రి, మీ బిడ్డ తొలిసారి ముఖ్యమంత్రి. కేవలం యాభై ఎనిమిది నెలల పాలనలో మీ బిడ్డ చేశాడు. గతంలో ఎప్పుడూ జరగనట్టుగా, గతంలో ఎప్పుడూ కూడా ఎవరు ఆలోచన కూడా చేయనట్టుగా రైతన్నకు మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో రైతన్నకు పెట్టుబడికి సహాయంగా రైతు భరోసా ఇస్తా ఉన్న ఏకైక ప్రభుత్వం ఈ రాష్ట్ర చరిత్రలో ఏదైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ ప్రభుత్వం అని చెప్పి చెప్పడానికి గర్వపడతా ఉన్నా.